అనేక సంవత్సరాల నుండి ఈ ప్రజల్ని మోసం చేస్తూ మాయమాటలు చెప్తూ ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వర్గాలకు మాత్రమే అందలాలు ఎక్కిస్తున్నటువంటి పరిస్థితి. అందుకనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి వైఖరిని మరి యొక్క సమాజం అంతా కూడా చూస్తూ ఉంది. ఇకపోతే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఆత్మగౌరవం పేరుతోని ఇక్కడ ఉండబడినటువంటి బడుగు బలహీన వర్గాల బడుగు బలహీన వర్గాల ఆత్మ బలిదానాల సాక్షిగా సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు వాళ్ళ చేతుల్లో పెడితే ఇవాళ ఆ కుటుంబం అంతా ఉపాధి పొంది ఉద్యోగాలు పొంది ఉన్న సంపదనంతా దోచుకొని ఇవాళ ఆ కుటుంబాలు డబ్బులు ఎక్కువైన తర్వాత పంపకాల పంచాయతీ జరిగి మళ్ళీ ఇవాళ బహుజనవాదం బీసీవాదం ఎత్తుకొని తలా ఒక రూపంగా మళ్ళీ వర్గాలని మోసం చేసేటటువంటి కుట్రలు కూడా చూస్తూ ఉన్నాం. ఇక బీజేపీ పార్టీ బీజేపీ పార్టీ అంటేనే వాళ్ళ నిజ స్వరూపం రిజర్వ్ రిజర్వేషన్లకు వ్యతిరేకం. పైకేదో మాట్లాడినా మాట్లాడినప్పటికీ అంతర్గతంగా ఈ రిజర్వేషన్లు ఉన్నంతకాలం ఈ కుల కులాలు ఉంటాయి, ఈ కులాలు ఉన్నంతకాలం మరి ఆ యొక్క వాళ్ళ మతతత్వవాదం నిలబడదనేటటువంటి దురుద్దేశంతోనే ఈ రాష్ట్రంలో వాళ్ళ యొక్క పరిపాలన కొనసాగుతూ ఉంటుంది. ఏదైతే విపి సింగ్ గారు డెబ్బై ఐదేళ్ల ఈ స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ పరిపాలిస్తున్నటువంటి సందర్భంలో మరే విపి సింగ్ గారు వచ్చినటువంటి తరుణంలో ఇక్కడ ఉండబడినటువంటి వర్గాలకు రిజర్వేషను కల్పిస్తామనే ఒక నిర్ణయాన్ని తీసుకోవడంతోనే మరి యొక్క ప్రభుత్వాన్ని కూలదీసినటువంటి చరిత్ర ఈ బీజేపీ పార్టీకి ఉన్నది. మరి ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నప్పుడు డెబ్బై ఐదేళ్ళు గడుస్తున్నప్పటికి కూడా ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు ఓటు ఎవరికి వేస్తున్నాం?
ఎందుకు వేస్తున్నామో అర్థం కానటువంటి పరిస్థితి ఇప్పటి వరకు ఉన్నదంటే ఈ వర్గాలు ఎంత తెలివిగా, ఎంత చాకచక్యంగా మరి వర్గాలని ఓట్లేసేటటువంటి యంత్రాలుగా మాత్రమే ఉంచి వాళ్ళ అధికారాన్ని, ముఖ్యంగా ఈ జిల్లాలో చూసినట్లయితే పన్నెండు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే మూడు రిజర్వేషన్ పోగా తొమ్మిది స్థానాలకు గాను ఎనిమిది స్థానాల్లో రెడ్డి వర్గాలు, అందులో ఒకే కుటుంబం నుంచి రెండు రెండు పొందినటువంటి కుటుంబాలు మరి జిల్లాలో దర్శనమిస్తూ ఉంటాయి. మరి ఇలాంటి మాయ మాటలు చెప్పి ఇవాళ నలభై రెండు శాతం కాదు కదా, కనీసం ఇరవై మూడు కూడా లేకుండా మరి వాళ్ళ అత్యల్పం పదిహేడు శాతం, అత్యధికం సంగారెడ్డిలో ఒకే చోట ఒక ఇరవై నాలుగు, అంటే యావరేజ్ చూస్తే ఇరవై ఒకటి, అంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ని సగానికి తొక్కిపట్టి ఇవాళ హర్రీ బర్రీగా నోటిఫికేషన్ ఇచ్చి ఎలక్షన్లకు మరి సిద్ధమవుతా ఉన్నటువంటి సందర్భం. అందుకనే మిత్రులారా, ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉండబడినటువంటి మెజారిటీ ప్రజలైనటువంటి బడుగు బలహీన వర్గాలు, జర మీ సెల్ ఫోన్ సెల్ ఫోన్లు కూడా సైలెంట్ పెట్టండి. బడుగు బలహీన వర్గాలు తొంభై శాతానికి పైన ఉండబడినటువంటి వర్గాలన్నీ కూడా ఆలోచించాల్సినటువంటి సమయం. ఎందుకంటే ఓట్లు మనై, అధికారం వాళ్ళ చేతికిచ్చి ఇవాళ అడుక్కునేటటువంటి పరిస్థితి. మరి కాంగ్రెస్ పార్టీ చెప్పేది ఒకటి, చేసేటటువంటిది ఒకటి. సామాజిక న్యాయం అంటూనే ఇవాళ కనీసం రెండు పార్లమెంటు స్థానాలు.